Hello everyone, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి, ఎందుకు ఏంటో మీకే తెలుస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎప్పుడైతే దీప సీఈఓగా ఉండను అని చెప్పేసిందో అప్పుడే మరో మనిషికి మెసేజ్ వెళ్ళిపోయింది అని చెప్తాడు శివనారాయణ. ఇక అంతలోనే ఆ నాలుగో మనిషి ఎంట్రీ ఇస్తాడు. ఆ మనిషి ఎవరో కాదండోయ్, కార్తీక్ వాళ్ళ నాన్నగారు శ్రీధర్. ఆయన ఎంట్రీ మామూలుగా ఉండదు. ఇక ఆయన చూడగానే అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు పారిజాతం, అల్లుడు ఇది నువ్వేనా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అప్పుడు శ్రీధర్, అవునా గారు, ఇది నేనే అని చెప్తాడు. ఇక శ్రీధర్ని చైర్లో కూర్చోమని చెప్తాడు శివనారాయణ. అప్పుడు శ్రీధర్ జ్యోత్స్నని పక్కకి తప్పుకోమని చెప్పేసి తన చైర్లో కూర్చుంటాడు. ఇక జ్యోత్స్న, ఇంతకీ కొత్త సీఈఓ ఎవరో ఇప్పటికైనా చెప్తారా అని అడుగుతుంది. ఇక శివనారాయణ, ఎదురుగా మనిషిని పెట్టుకుని అలా అడుగుతున్నావేంటి అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, మనిషి ఉంటే సరిపోదు, కావలసిన అర్హత కూడా ఉండాలి అని చెప్తుంది. ఇక శివనారాయణ, చూడు జ్యోత్స్న, ఈ సంస్థకి సీఈఓ అవ్వాలి అంటే అందుకు కావలసిన అర్హతలు అన్నీ కూడా శ్రీధర్లో ఉన్నాయి అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, thanks తాత, ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. ఈ సంస్థకి సీఈఓ అవ్వాలి అంటే రెండేసి పెళ్లిళ్ళు చేసుకుని ఉండాలన్నమాట అంటూ శ్రీధర్ని అవమానిస్తూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ, జ్యోత్స్న, ఈ మాట ఇంకెవరైనా అని ఉంటే నోటితో కాదు చేతితో సమాధానం చెప్పేవాని. అసలు అలా అడిగే అర్హత నీకుందా? అయినా ఇది పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకునే ప్లేస్ కాదు అంటూ కోపం చేస్తుంటే ఇక జ్యోత్స్న ఏం చేయలేక నోరు మూసుకుంటుంది. అప్పుడు శివనారాయణ, చూడండి, ఒక బిజినెస్ మ్యాన్గా శ్రీధర్ సక్సెస్ఫుల్ పర్సన్ కాబట్టి ఈ రోజు నుంచి శ్రీధర్ జ్యోత్స్న గ్రూప్స్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓగా ఉంటాడు. అలాగే కార్తిక్ని కూడా ఈ బోర్డుకి ఇండిపెండెంట్ డైరెక్టర్గా నియమిస్తున్నా అని చెప్పగానే బోర్డు మెంబర్స్ అందరూ కూడా సంతోషంతో క్లాప్స్ కొడుతూ ఉంటారు. ముఖ్యంగా దీప చాలా సంతోషపడుతుంది. అప్పుడు శివనారాయణ జ్యోత్స్నను వెంటనే సీఈఓ పదవికి రాజీనామా చేయమని చెప్తాడు. ఇక జ్యోత్స్న, ముందే అన్ని ప్రిపేర్ చేసుకున్నారు కదా అంటూ కోపంతో పదవికి రాజీనామా చేసేస్తుంది. ఇక కొత్త సీఈఓగా శ్రీధర్ని ప్రపోజ్ చేసినందుకు మీకేమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని శివనారాయణ అందరినీ కూడా అడుగుతాడు. ఇక భరణి, శ్రీధర్ గారు కార్తిక్ సార్ వల్ల ఫాదరే కదా, పైగా కార్తిక్ సార్ కూడా మాతోనే ఉంటారు కాబట్టి మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు అని బోర్డు మెంబర్స్ అయితే చెప్తారు. ఇక శివనారాయణ, సరే మరో 2 రోజుల్లో మళ్ళీ బోర్డు మీటింగ్ పెట్టుకుందాం అని చెప్తాడు. ఇక అందరు కూడా శ్రీధర్కి కంగ్రాట్స్ చెప్పి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతారు. ఇక కార్తిక్, దీప, సుమిత్ర, దశరథలు కూడా శ్రీధర్కి ఆనందంతో కంగ్రాట్స్ అయితే చెప్తారు. ఇక వాళ్ళ ఆనందాన్ని చూసి జ్యోత్స్న, పారిజాతం తట్టుకోలేకపోతారు. సీన్ కట్ చేస్తే సుమిత్ర, మనం ఇంటికి వెళ్దాం పదా అని జ్యోత్స్నని అడిగితే అప్పుడు జ్యోత్స్న, ఇక్కడ నాతో ఎవ్వరికి పని లేదు అని చెప్పేసి కోపంగా బయటికైతే వెళ్ళిపోతుంది. ఇక తన వెంటే అందరు కూడా వెళ్ళిపోతారు. ఇక విషయం ఏంటంటే పారిజాతం కూర్చున్న సీటు దగ్గర తను తీసుకొచ్చిన చాక్నైతే వదిలేసి వెళ్ళిపోతుంది. అప్పుడు శివనారాయణ ఆ చాక్ని చూస్తాడు. ఇక వెంటనే కార్తిక్కి ఆ చాకును చూపించి, ఇది ఎవ్వరికి చూపించకు, ఇది నీ దగ్గర పెట్టుకో, దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్తాడు.
ఇక వెంటనే కార్తీక్ ఆ కత్తిని తీసుకుని తన దగ్గర దాచిపెడతాడు. అప్పుడు దశరథ ఏమైంది నాన్న అంటే ఏం చెప్పలేకపోతాడు శివనారాయణ. సీన్ కట్ చేస్తే శ్రీధర్ని సీఓ చైర్లో కూర్చోపెడతాడు శివనారాయణ. నీ స్థానం ఇప్పటి నుండి ఇక్కడే అని చెప్తాడు. ఆ మాటకి శ్రీధర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thanks మావయ్య గారు, అసలు నాకు ఏం అర్హత ఉందని చెప్పేసి నాకింత పెద్ద బాధ్యత అప్పగించారు అని అడిగితే అప్పుడు శివనారాయణ నువ్వు కార్తీక్ తండ్రివి, అదే నీకున్న అర్హత అని గొప్పగా చెప్తాడు. అప్పుడు శ్రీధర్ మామయ్య గారు మీకు విషయం చెప్పాలి, అదేంటంటే జ్యోత్స్న కూడా ఈ కంపెనీలో ఉండాలి, అది బోర్డు మెంబర్గా అయినా సరే లేక వేరే పోస్టులో అయినా సరే అది మీ ఇష్టం మామయ్య గారు అని చెప్తాడు. అప్పుడు దశరథ ఎందుకు బావా అని అడిగితే ఎంతైనా జ్యోత్స్న మాజీ సీఈఓ కదా, పైగా ఫ్యామిలీ మెంబర్ అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు శివనారాయణ అలా అయితే నువ్వే వచ్చి మాట్లాడు అని చెప్తాడు. ఇక శ్రీధర్ సరేనని చెప్తాడు. తర్వాత శ్రీధర్ కార్తిక్ ఇద్దరు కూడా డాక్యుమెంట్స్ మీద సంతకం చేస్తారు. అప్పుడు శివనారాయణ రే కార్తిక్ మేము బయట కార్ దగ్గర వెయిట్ చేస్తాము, నువ్వు మీ నాన్నతో మాట్లాడిరా అని చెప్పేసి ఇద్దరు కూడా బయటికైతే వెళ్ళిపోతారు. అప్పుడు కార్తిక్ నాన్న దగ్గరకు వచ్చి ఏ మాస్టారు హ్యాపీయే కదా, సాధించావులే అని చెప్తాడు. అప్పుడు శ్రీధర్ కొడుకుని హక్ చేసుకుని ఇదంతా కూడా నువ్విచ్చిందే కదరా, మీ తాతయ్య ఏమన్నాడో విన్నావు కదా, నాకున్న అర్హత ఏంటి అని అడిగితే నువ్వు కార్తిక్ తండ్రివి అని చెప్పాడు కదా, అదే నాకు గౌరవం అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు కార్తిక్ కాదు మాస్టారు, నీలో వచ్చిన మార్పే కారణం అని చెప్తాడు. అప్పుడు శ్రీధర్ నువ్వు ఏది చెప్పినా నేను విననురా, ఎందుకంటే ఈరోజు నేను గెలిచాను అంటే అది నా కొడుకు నన్ను గెలిపించాడు, అయినా నేను తన కూతురికి అన్యాయం చేశాను కాబట్టి నన్ను కొట్టి బయటికి గెంటేశాడు. అలాంటిది ఇప్పుడు అదే మనిషి నాకు ఓ విలువైన స్థానాన్ని ఇచ్చి ఆ స్థానంలో తన చేతులతో నన్ను కూర్చోబెట్టాడు. నాలో వచ్చిన మార్పే దీనంతటికి కారణం అంటే ఆ మార్పుకి కారణం కూడా నువ్వేరా. అయినా ఇది ఒక కొడుకుని గెలిపించిన తండ్రి కథ కాదురా, తండ్రిని గెలిపించిన ఓ కొడుకు కథ, ఒక ఆదర్శవంతమైన కొడుకుగా మిగిలిన కొడుకు కథ అని గర్వంగా చెప్పుకొస్తాడు శ్రీధర్. అప్పుడు కార్తిక్ నేనేం చేయలేదు మాస్టారు అంటే అప్పుడు శ్రీధర్ అవునరా నువ్వేమీ చేయలేదు, తల్లికి అన్యాయం చేసినందుకు తండ్రిని కొట్టాలి, కానీ నువ్వు కొట్టలేదు, జీవితంలో మళ్ళీ నువ్వు నా మొహం చూడకూడదు, కానీ నువ్వు అలా చేయలేదు. పైగా నువ్వు నా మీద పగను పెంచుకుంటావు అనుకుంటే నువ్వు నా మీద ప్రేమనే పెంచుకున్నావు. ఈ రోజు మీ తాతయ్య నీకోసం కాకపోతే నాకు అసలు ఈ అధికారం ఇచ్చేవాడా, నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకునేవాడా? అసలు ఈ శ్రీధర్ అన్నవాడు ఉన్నది ఒక్కడే, వాడు కార్తీక్ తండ్రి. తండ్రిని మించి ఎదిగిన కొడుకువిరా నువ్వు, తండ్రి చేతే జీవిత పాఠాలు నేర్పించిన కొడుకువి నువ్వు. అసలు తలకొరిమి పెడితేనే తండ్రి రుణం తీరిపోతుంది అని అందరూ అంటారు, కానీ నీ రుణం ఎప్పుడో తీరిపోయిందిరా. ఏ తండ్రి అయినా సరే కొడుక్కి ఒక కుటుంబాన్ని ఇస్తాడు, కానీ నా కొడుకు నాకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. నేను పోగొట్టుకున్న కుటుంబాన్ని మళ్ళీ తిరిగి నాకు ఇచ్చాడు. నువ్వు నా కొడుకువి కాకపోయి ఉంటే నేను నీ కాళ్ళు పట్టుకునేవాణ్ణి అని కార్తిక్ చేతులను పట్టుకొని బాధపడతాడు శ్రీధర్. అప్పుడు కార్తీక్ మాస్టారు నువ్వు ఇలా మాట్లాడొద్దు, ఏ కొడుకైనా తండ్రి దైవంతో సమానము, నువ్వు కూడా నాకు అంతే మాస్టారు. అయినా నేను ఎక్కడి నుంచి వచ్చాను? ఇది నువ్విచ్చిన ప్రాణం మాస్టారు. నువ్వు అద్దంలో చూసుకుంటే నేను కనబడతానో లేనో నాకు తెలియదు, కానీ నేను అద్దంలో చూసుకుంటే మాత్రం నాకు నువ్వే కనబడతావు మాస్టారు. మనమందరం మళ్ళీ కలిసే ఉంటాం అని తండ్రికి ధైర్యం చెప్తాడు కార్తీక్. సరే మాస్టారు, ఇక నువ్వు కంపెనీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా ప్రభాకర్ని అడిగి తీసుకో అని చెప్తాడు. అప్పుడు శ్రీధర్ రేయ్ మనమందరం కలిసే ఉంటామని చెప్తున్నావు కదా, అంటే నేను కూడా మీతో పాటు ఉండొచ్చా, మీ అమ్మ నన్ను క్షమిస్తుందా అని అడుగుతాడు. అప్పుడు కార్తీక్, మాస్టారు కొన్ని ప్రశ్నలకు జవాబులు దొరకవు అని చెప్తాడు. అప్పుడు శ్రీధర్, రే కార్తీక్, ఈరోజు నేను కాంచనతో కలిసి మన ఇంట్లో భోజనం చేశానురా అని చెప్తాడు. అప్పుడు కార్తీక్, ఇందాక ఒక మాట అన్నావు కదా మాస్టారు, నేను శ్రీధర్ని కాదు కార్తీక్ తండ్రిని అని చెప్పావు కదా, అది నువ్వే కాదు మాస్టారు, అమ్మ కూడా అలాగే అనుకుంటుంది అని చెప్పేసి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు కార్తీక్. అప్పుడు శ్రీధర్, అర్థమైందిరా, మీ అమ్మ నన్ను భర్తగా అంగీకరించేదని చెప్పావు కదా, సరే మీ అమ్మ నన్ను క్షమిస్తుంది అనే ఆశతో ఎదురు చూస్తాను అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సీన్ కట్ చేస్తే ఇంట్లో శివనారాయణ అందరిని పిలిచి హాల్లో నిలబడతాడు. అక్కడ కత్తిని పెట్టి దీన్ని ఎందుకోసం ఆఫీస్కి తీసుకొచ్చావు అంటూ పారిజాతంని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు పారిజాతం ముసలోడికి ఇలా అడ్డంగా దొరికిపోయానేంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్, ఏంటి పారు మా ఆవిడని వేసేద్దామనే అని గుసగుసలాడుతూ ఉంటాడు. అప్పుడు పారిజాతం, ఊరుకోరా, మీ తాత వింటే మళ్ళీ అదే నిజమనుకుంటాడు అంటూ కవర్ చేస్తుంది. అప్పుడు శివనారాయణ, నేను ఇక్కడ అడుగుతూ ఉంటే ఆ గుసగుసలేంటి అంటూ కోపం చేస్తాడు. ఇక పారిజాతం ఫ్రూట్స్ కట్ చేసుకుందామని తీసుకొచ్చాను అంటూ కవర్ చేస్తుంది. అప్పుడు కార్తీక్, వంటగదిలో ఉండాల్సిన ఆ కత్తి ఆఫీస్ వరకు ఎందుకు వచ్చింది అని చెప్పి అక్కడున్న ఆ కత్తిని మెల్లగా కర్చీఫ్తో పట్టుకుంటాడు. ఇక ఏవో తెలిసిన సెక్షన్లు చెప్పి పారిజాతంకి చెమటలు పట్టిస్తాడు కార్తీక్. అప్పుడు పారిజాతం కార్తీక్ దగ్గరున్న ఆ చాకుని తీసుకుంటుంది. ఇక అప్పుడే జ్యోత్స్న లగేజ్ తీసుకుని బయటికి వస్తుంది. ఇక జ్యోత్స్నని అలా చూసి అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న పారిజాతం దగ్గర ఉన్న చాకును తీసుకుని కింద పడేస్తుంది. ఇక్కడ జీవితాలే తగలాడుతున్నాయి, మీరేంటి కత్తి సుత్తి అని మాట్లాడుతున్నారు అని అక్కడున్న ఫ్లవర్ వాజ్ని కింద పగలగొడుతుంది. ఇక్కడ నాకంటూ ఎవ్వరూ లేరు, నేను వెళ్ళిపోతాను అని కోపం చేస్తుంటే ఎక్కడికి వెళ్తావు అని తాతయ్య అడుగుతాడు. ఇక జ్యోత్స్న, నా ఫ్రెండ్స్ కెనడాలో ఉన్నారు, నేను కూడా అక్కడికే వెళ్తాను అని చెప్తుంది. అప్పుడు సుమిత్ర, నువ్వు ఎవరిని అడిగి ఈ నిర్ణయం తీసుకున్నావు అని అడిగితే అప్పుడు జ్యోత్స్న, మీరు కూడా ఎవరిని అడిగి శ్రీధర్ మావయ్యని సీఈఓని చేశారు అని చెప్తుంది. అప్పుడు తాతయ్య, బిజినెస్ని పర్సనల్ చెయ్యకు అంటూ కోపం చేస్తాడు. ఇక జ్యోత్స్న కూడా బిజినెస్లో కూడా పర్సనల్ ఉంటుంది అంటే అప్పుడు సుమిత్ర, చూడు జ్యోత్స్న, పెద్దవాళ్ళ నిర్ణయాలని పిల్లలు గౌరవించాలి అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, మరి పిల్లలు అడిగిన దాన్ని కూడా ఇవ్వాలి కదా, ఇచ్చిన దాన్ని కూడా పైగా లాక్కున్నారు అంటుంటే అప్పుడు దశరథ, అది నీ చేతకానితనం, నువ్వే నిలబెట్టుకోలేకపోయావు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, ఈ ఇంటి వారసురాలు అన్న తాత ఈ రోజు నన్ను మెడపట్టుకుని బయటికి గెంటేశాడు అని చెప్తుంటే, ఏంటి నేను నిన్ను గెంటేశానా అంటాడు తాతయ్య. అప్పుడు జ్యోత్స్న, అవును తాత, నువ్వు చేసింది అంతకు మించిన అవమానం. నేను సీఈఓగా ఉంటాను అంటే నన్ను కాదని బావకిచ్చావు, కానీ మీరు అనుకున్నది జరగలేదు. అప్పుడు దీపని గెలిపించారు. అప్పుడు దీప కూడా నా భర్తని అవమానించిన స్థానం నాకు అవసరం లేదు అని చెప్పి మిగిలిపోయిన కర్రీని డస్ట్బిన్లో పడేసినట్టు సీఈఓ పోస్ట్ని పక్కకు పడేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఎవరు వస్తారో అని చూస్తుంటే ఇంటి అల్లుడిని పిలిచి ఆ పోస్టులో కూర్చోబెట్టారు. అయినా ఈ ఇంట్లో పని మనిషికి ఉన్న విలువ కూడా నాకు ఈ ఇంట్లో లేకపోయింది. అలాంటప్పుడు నేను ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి? అసలు వీళ్ళందరి ముందు తల దించుకొని ఎలా బతకాలి? అసలు నాకంటూ ఎవరున్నారు? అందుకే నేను వెళ్ళిపోతున్నాను అంటూ బాధపడుతుంటే అప్పుడు దశరథ, నీకు మేమంతా ఉన్నాం కదా అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, అలా అయితే నువ్వు నాకు ఓటు వేసావా లేక దీపకి ఓటు వేసావా? కన్న తండ్రివి నువ్వే నన్ను గెలిపించకపోతే ఇంకెవరు నన్ను గెలిపిస్తారు అంటూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు దశరథ, చూడు జ్యోత్స్న, వ్యాపారాన్ని వ్యక్తిగతాన్ని వేరుగా చూడాలని నాన్న ఏనాడో చెప్పాడు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, అందుకే కదా తాత కూడా నాకు ఓటు వేయలేదు అంటుంది. అప్పుడు తాత, నేను ఎవ్వరికి ఓటు వేయలేదు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, ఒకవేళ వేస్తే మా ఇద్దరిలో నువ్వు దీపకి ఓటు వేస్తావా లేక నాకు ఓటు వేస్తావా అని అడుగుతుంది. ఇక తాత, నిన్ను గెలిపించడానికి నేను ఓటు వేసినా కూడా నా ఓటు ఓడిపోతుందని నాకు బాగా తెలుసు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, అన్నీ నీకు తెలుసు తాత, కానీ నాకే ఏం తెలీదు, అందుకే ఈ దేశాన్ని కూడా వదిలి దూరంగా వెళ్ళిపోతాను అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు మేడం అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, ఉండాల్సిన అవసరం కూడా లేదు బావా, ఎందుకంటే ఈరోజు మీ నాన్నకి సీఈఓ పోస్ట్ ఇచ్చినట్టే రేపు నీకు ఎండి పోస్ట్ ఇస్తారు. ఆ తర్వాత దీపని చైర్మన్ చేశారు. ఇక్కడే ఉండి ఈ ఘోరాలన్నీ నేను చూడలేను అంటూ కోపం చేస్తుంది జ్యోత్స్న. ఇక పారిజాతంకి చాలా డౌట్ వస్తుంది. అసలు ఇది నాటకం ఆడుతుందా లేక నిజంగానే పోతానంటుందా అని తన మనసులో అనుకుంటుంది. తర్వాత జ్యోత్స్న, నన్ను వద్దనుకున్న మనుషుల దగ్గర నేను ఉండాల్సిన అవసరం లేదు అని వెళ్తుంటే అప్పుడే శ్రీధర్ ఎంట్రీ ఇస్తాడు. ఎక్కడికి వెళ్ళిపోతావు మేనకోడలా అని అంటాడు. ఇక జ్యోత్స్న, రండి సీఓ గారు అంటూ వెటకారం చేస్తుంటే అప్పుడు కార్తీక్, నా తండ్రిని విమర్శించాల్సిన అవసరం లేదు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, బాబా ఇది విమర్శ కాదు ప్రశంస, ఎందుకంటే మీ నాన్న సాధించిన విజయానికి గుర్తింపు అంటూ వెటకారం చేస్తూ ఉంటే అప్పుడు శ్రీధర్, నాకు గుర్తింపులు అవసరం లేదు మేనకోడలా, ఎందుకంటే నాకు మీ అందరి ప్రేమ కావాలి, మీతో ఉండే అవకాశం కావాలి, ఇదే నేను కోరుకుంటాను అని చెప్పుకొస్తాడు శ్రీధర్. ఏదేమైనా నాలుగు మనిషి ఎంట్రీ చాలా బాగా నచ్చింది. తాత మనవడు ఆడిన నాటకం చాలా బాగా నచ్చిందండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.